జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025వ సంవత్సరం, మనకి 2025 సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్న దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి 14 నెలల నుంచి 16 నెలలు 17 నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి, మనం ఓవరాల్గా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు 2025 సంవత్సరం మే నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే 45 రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 5, 2025 సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ యొక్క 40 రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ 40 రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి 2026 సంవత్సరం మొత్తం కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా 360 డిగ్రీ నుంచి 1530 డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురువు వలన తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలిసి ఉంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి. అందులో మీరు పర్సనల్ హోరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. 2.5 నుంచి 3 క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక 2 లేదా 4, 3 తీసుకోకూడదు, 2 లేదా 4 కొమ్ములు తీసుకొని అవి ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని 3 లేదా 2 లేదా 4, ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి, దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా అవి ఒక 2 వేయాలి, దాంట్లో గసగసాలు ఒక 2 గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో కనుక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంలో పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పక్క వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక లేడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క, ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక 11 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, 11 రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు. కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కదా, గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. అలాగే మనకి ఏదైతే మనం అనుకున్నామో గురువు సంచారం, అలానే బృహస్పతి అంటారు అనమాట. ఈ బృహస్పతి గురువు అనేటువంటి వ్యక్తి ఇప్పుడు కర్కాటకంలోకి వస్తున్నాడు. ఈ కర్కాటకంలోకి వచ్చేసి 45 రోజుల తర్వాత మళ్ళీ యథాస్థితికి మీనరాశికి, మిథున రాశికి వెళ్తాడనమాట. అయితే గురువు మారుతూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఇది కాదు మనకు కావాల్సింది. అసలు గురువు ఏ స్థానంలో ఉంటే కదా అది కదా. అలానే ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశి వారికి గురువు ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి దాని ప్రకారంగా అయితే కనుక గురువు ఇప్పుడు మిథున రాశిలో ఉన్నాడు. ఈ మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంభవిస్తూ ఉన్నాడు. ఈ కర్కాటక రాశిలోకి అడుగు పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా కొంతమేర అశుభ దృష్టి, శుభ దృష్టి, మిశ్రమ ఫలితాలు ఇవి గ్రహాలు ఏది మారినా కూడా ఉంటా ఉంటాయి కదా. అలానే ఈ మేషరాశి వారికి అయితే ఎన్నడూ లేనటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. నాకు ఎందుకో తెలియట్లేదు, 2020 సంవత్సరంలో నవంబర్ డిసెంబర్ లో బాగా అదృష్టవంతులు ఎవరయ్యా అంటే మేషరాశి వారు. ఎందుకై ఉంటారు? ఈ మేషరాశి వారికి గురు సంచారం, గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశి రావడంతో అదృష్టం కలిసి వస్తుంది. డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా వారికి ఎన్నడూ లేనటువంటి అదృష్టం కలిసి వచ్చేటువంటి దానికి ఉంది. కాబట్టి ఎలాంటి ఎలాంటి అదృష్టం వస్తుంది గురువు వల్ల చూద్దాం. పెళ్లి చేసుకోవడం, పెళ్లి సంబంధాలు కుదరటం, లవ్ మ్యారేజ్ కూడా సక్సెస్ చేయటం, ఎవరితో మాట్లాడితే వాళ్ళు హిప్నాటిజం అవటం, అంటే వారి వైపు రావటం లాంటివి చాలా అనువుగా కలిసి వస్తాయి. ఇక పొలాలు గట్రా, ఇల్లు వాకిళ్ళు, ఏదైనా గృహయోగం కూడా మేషరాశి వారికి కనిపిస్తా ఉంది. అతి కోపం తగ్గించుకోవడం, ఏదైనా చెడు వ్యసనాలు ఉంటే మానేయడం కూడా జరుగుతూ ఉంది. చదువు బాగా రాని వాళ్ళకి పోటీ పరీక్షల్లో పాస్ అవ్వడం అంటే మిరాకిల్స్ అవి వారికి కూడా అర్థం కాదు, కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది గురి యొక్క అదృష్టం. గురువుతో పాటు ఇక బుధుడు కూడా మారుతున్నాడు, శుక్రుడు కుజుడు కూడా మారుతున్నారు. కాబట్టి ఈ అదృష్టం అంతా కూడా ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా మేషరాశి వారి గురువు మారినా, బుధుడు మారినా, శుక్రుడు మారినా మీ జాతకం మారట్లేదు, మాకు ఏదో అవుతుంది, ఏదో నడుస్తుంది, మొత్తానికి అయితే తెలియట్లేదు, జాతక ప్రకారం అయితే మేము లేము, మంచి గురువు దగ్గర చూపించుకున్నాము, టాప్ 10 గురువు దగ్గర చూపించుకుంటే కూడా జాతక ప్రకారంగా ఏం లేదమ్మా బాగుంది అంటున్నాడు, కానీ నాకేదో అవుతుంది గురువు గారు అంటే ఖచ్చితంగా చెప్తున్నా, ఒక మేషరాశి వారం కాదు, ఈ రోజు కలియుగంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే గురువు ఎలా ఉన్నా, శుక్రుడు ఎలా ఉన్నా, రవి ఎలా ఉన్నా, చంద్రుడు ఎలా ఉన్నా కూడా, ఇక్కడ రాహుకేతులు ఎలా ఉన్నా కూడా మనం పల్లెలో నడుస్తూ ఉంటాం, తినడానికి ఇబ్బంది లేకుండా ఉంటాం. కానీ మనకు తెలియనటువంటి శత్రువులు మనతో పాటు ఉంటారు, మన పక్కనే ఉంటారు, వెనకింట్లోనూ ముందింట్లోనూ చూపింట్లోనూ. మనం అంటే తెలిసిన వారే మన శత్రువులు కదా. వాళ్ళు శ్రేయోభిలాష అయ్యొచ్చు, బంధుమిత్రులు అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. కానీ అలాంటి వాళ్ళ వల్ల ఏదైనా మనకు జరుగుతుందేమో, ఇది మనం గమనించుకోవాల్సిన విషయం. ఇలాంటి సందర్భంలో మనం మాట్లాడుకోవాలి కూడా. మన మీద ఏదన్నా మన ఎదుగుదలను తట్టుకోలేక అందులో మేషరాశి వారు మాట మీద నిలబడేటువంటి తత్వం కలవారు, శత్రువులను ప్రేమించగలుగుతారు, ఒకసారి దగ్గర అయితే దూరం చేసుకోలేరు. ఇలాంటి తత్వం కలిగినటువంటి మేషరాశి వారికి గురువు గారు తోడైతే వారి జీవితం అసలు దొరకదు మేషరాశి వారు అన్నట్టుగా ఉంటుంది, దినదిన అభివృద్ధి అవుతుంది. మరి అలాంటి వారికి ఖచ్చితంగా శత్రువులు ఉంటారు. ఒకప్పుడు శత్రువులు కొట్టేవారు, తన్నులు తినేవాళ్ళు, లేదా తిట్టుకునేవారు, వెళ్ళిపోయినారు, దూరం అయ్యారు. ఈ రోజు అలా కాదండి, మంచి మంచిగా ఉంటూనే ఎవరో గురువు దగ్గర చేతబడు, అష్టదిబ్బంధనం చేయించడం జరుగుతుంది. దానివల్ల జాతకాలు ఏమి ఉండదు, మన లైఫ్ లో ఏదో ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఏదో ఒక గురువు దగ్గరికి వెళ్ళి, ఇది మీకు తెలియదు, మీకే సిమ్టమ్ తెలియదు, ఏదో గురువు దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి పరిహార మార్గం అనేది చూపించబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా గురువుని సంప్రదించండి. మీకు సమీప దూరంలో ఉన్నటువంటి గురువా లేదా మేమైతే చూడనే చూస్తాము ఇలాంటివన్నీ కూడా. కాదే మీకు ఏ సమీప దూరంలో ఉన్న గురువుని సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి మార్గాన్ని అనేది వేయించడానికి అయితే కనిపిస్తూ ఉంది. ఇది కూడా చూసుకోవాలి. అలానే ఈ మేషరాశిలో ఉన్న వారైతే ఈ పరిహారం చేసుకుంటే గురి యొక్క అశుభ దృష్టి తొలగి శుభదృష్టిగా ఉండేసి పెళ్లిళ్ళు కాని వారికి కానీ, శుభకార్యాలు నిర్వర్తించడానికి కానీ, చదువులు ముందుకెళ్ళడానికి కానీ, మనం అనుకున్నటువంటి అన్ని వాటిల్లో గురు బలం బాగా యోగించడానికి బాగుంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఈ పరిహారం అయితే కనుక మీకోసం.